ఐపీఎల్ 2019 సీజన్లో ఒంటి చేత్తో సిక్సర్ల మోత మోగించి కోల్కతా నైట్ రైడర్స్ కి విజయాల్ని అందించిన power hitter Andre Russell Chennai Super Kings పై మాత్రం తన పవర్ ని చూపించలేకపోయాడు. చెపాక్ వేదికగా మంగళవారం రాత్రి జరిగిన మ్యాచ్లో ఆఖరి వరకు క్రీజులో ఉన్న ఆండ్రీ రసెల్ 44 బంతుల్లో 50 పరుగులతో నాటౌట్ గా నిలిచి 5 ఫోర్లతో 3 సిక్స్లతో కోల్కతాకి మెరుగైన స్కోర్ అందించేందుకు అన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా చెన్నై కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని మాత్రం తనదైన స్టైల్లో తనదైన వ్యూహాలతో అతన్ని కట్టడి చేశాడు. దీంతో తొలుత బ్యాటింగ్ చేసిన కోల్కతా 108 పరుగులకే పరిమితమవగా చెన్నై మరో 16 బంతులు మిగిలి ఉండగానే 113/3తో విజయాన్ని అందుకుంది. అయితే ఐపీఎల్ 2019 సీజన్లో ఆండ్రీ రసెల్ ఇన్నింగ్స్లను మనం ఒకసారి చూసినట్లయితే మార్చి 24న సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో కేవలం 19 బంతుల్లోనే 4 ఫోర్లు 4 సిక్స్ల సాయంతో 49 పరుగులతో అజేయంగా నిలిచాడు. అలాగే మార్చి 27న కింగ్స్ 11 పంజాబ్తో జరిగిన మ్యాచ్లో రస్సెల్ 17 బంతుల్లోనే 3 ఫోర్లు 5 సిక్స్ల సాయంతో 48 పరుగులు చేశాడు. ఇక మార్చి 30న ఢిల్లీ క్యాపిటల్స్ తో జరిగిన మ్యాచ్లో రస్సెల్ 28 బంతుల్లోనే 4 ఫోర్లతో 6 సిక్స్ల సాయంతో 62 పరుగులు చేశాడు. ఇక ఏప్రిల్ 5న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో రస్సెల్ 13 బంతుల్లోనే 1 ఫోర్ 7 సిక్స్ల సాయంతో 48 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఇక ఆ తర్వాత ఏప్రిల్ 7న రాజస్థాన్ రాయల్స్ తో జరిగిన మ్యాచ్లో రస్సెల్ కి బ్యాటింగ్ అవకాశమే రాలేదు. ఇక ప్రస్తుత సీజన్లో అయితే తను బ్యాటింగ్ దిగిన అన్ని మ్యాచ్ల్లోనూ కూడా ఓ రేంజ్ లో చెలరేగిపోయి ఆడిన రస్సెల్ మంగళవారం రాత్రి మాత్రం ఆఖరి ఓవర్ వరకు స్వేచ్ఛగా హిట్టింగ్ చేయలేకపోయాడు. చెన్నై కెప్టెన్ ధోని తెలివిగా బౌలింగ్ అలాగే ఫీల్డింగ్ కూర్పుతో అతడి దూకుడుకు కళ్ళెం వేశాడు. అయితే long on, deep mid wicket, deep point లో చురుకైన ఫీల్డర్లను ఉంచిన ధోని స్పిన్నర్ల బౌలింగ్ లోనూ రస్సెల్ కి హిట్టింగ్ ఛాన్స్ ఇవ్వనే లేదు. అయితే లాంగ్ ఆన్ లో ఫీల్డింగ్ చేసిన రవీంద్ర జడేజా రెండుసార్లు బౌండరీ లైన్ వద్ద రస్సెల్ క్యాచ్ ని అందుకోబోయాడు. కానీ కొద్ది తేడాతో ఒకసారి అది సిక్స్ గా వెళ్లిపోయింది. దీంతో అప్పటికే కోల్కతా టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అందరూ కూడా అవుట్ అవడంతో ఒంటరైన రస్సెల్ ఆఖరి ఓవర్ వరకు మళ్లీ సిక్స్ కోసం ప్రయత్నమే చేయలేదు. మధ్యలో రస్సెల్ ఇచ్చిన ఓ క్యాచ్ ను మాత్రం హర్భజన్ మిస్ చేశాడు. లేదంటే కోల్కతా 100లోపే ఆలౌట్ అయ్యేది.